ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఉపవాసంలో పరమార్థాన్ని గురించి ప్రతి ఒక్కరూ కూడా సాంప్రదాయబద్ధకమైనటువంటి ప్రభావాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైనా సత్కార్యాన్ని ఉద్దేశించి ఆహారాన్ని భుజించకుండా ఉండటం ఉపవాస దీక్ష అని చెప్పేసి అంటాం. అంతేకాకుండా ఏదైనా సరే ప్రాయశ్చిత్తం కోసం ఉపవసిస్తూ ఉంటే అందులో మూడు రకాలైన ఉపవాసాలు ఉన్నాయి. అవి ఏకభుక్తం అంటే రోజు పగలు మాత్రమే భుజించి రాత్రిపూట తినకపోవటం. రెండవది నక్తం అంటే పగటిపూట నుంచి ఏమీ తినకుండా గడిపి రాత్రి మాత్రమే భుజించటం. మూడవ పద్ధతి అయాచితం అంటే కోరకుండానే తీసుకొచ్చిన ఆహారాన్ని తీసుకోవటం అన్నమాట. అలాగే ఒక్కో రోజుకు ఒక్కొక్క దేవుడు ఒక్కో పద్ధతి కూడా ఉపవాసరీత్యా చెప్పారు. వారంలో మనకు 7 రోజులు ఉన్నాయి కాబట్టి ఒక్కో రోజుకు ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటారు. కాబట్టి ఏ కార్యసిద్ధి కోసం ఏ దేవతను ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచించి దాన్ని బట్టి ఆయా రోజులు ఎంచుకొని ఉపవసించాలి. సర్వసాధారణంగా జాతకంలో ఫలానా గ్రహం ప్రతికూలంగా ఉందనో లేదంటే ఫలానా దేవత అనుగ్రహంతో ఫలానా కార్యం సిద్ధింప చేసుకోవచ్చు అని చెప్పేసి భావించి ఉపవాసం ఉండేటువంటి పద్ధతి కూడా ఉంది. ఉపవాసం ఉండే రోజును బట్టి ఉపవసించేటువంటి పద్ధతి కూడా మారుతూ ఉంటుంది. ఆ రోజు ఆ దేవుణ్ణి బట్టి వివిధ రకాలుగా కీర్తించి వేర్వేరు కథలు పఠించి హారతి ఇస్తూ ఉంటాం. ఆదివారం నాడు సాధారణంగా సూర్య భగవాని యొక్క ప్రీతి కోసం మనం ఉపవాసం ఉంటాం. నేత్ర సంబంధమైన సమస్యలు కానీ, వేడిమి అధికంగా ఉండటం కానీ, దీనివల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కానీ, చర్మరోగాలు కానీ ఉన్నవాళ్ళు సూర్యదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ప్రభాకరుడు ప్రసన్నుడైతే సంఘంలో గౌరవం పెరుగుతుంది కాబట్టి, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి కాబట్టి, శత్రువులపై విజయాన్ని సాధించటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దివాకరుణ్ణి సంప్రీతుణ్ణి చేయాలంటే రోజులో ఒకసారే, అదే సూర్యాస్తమయం లోపలే భోజనం చేయాలి. అంటే ఉదయం నుంచి సాయం సంధ్యా సమయం వరకు ఉపవాసం ఉండాలి సూర్య భగవాని యొక్క ప్రీతి కోసం. సూర్యాస్తమయం అయిన తర్వాత ఆహారం తినకూడదు.
తినే ఆహారంలో కూడా ఉప్పు, నూనె తగలకుండా చూడాలి. తామసిక ఆహారాన్ని పూర్తిగా వర్జించాలి.